మీనా వాళ్ళ తమ్ముడిని బాలు లోపలికి తీసుకుని వచ్చి ఏంటి ఏం జరిగింది, ఎందుకు వీడిని బయటికి గంటేశారు చెప్పు అని చెప్పి మీనాని అడుగుతూ ఉంటాడు. ఇక మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, మా తమ్ముడు లోపలికి రాగానే మనోజ్ అయితే మా తమ్ముడు బ్యాగ్ చెక్ చేశాడు. దానికి మా తమ్ముడు మనోజ్ కాలర్ పట్టుకునేసరికి రోహిణి అయితే మా తమ్ముడు చెంప పగలగొట్టింది. అందుకే మా తమ్ముడు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు అని చెప్పి మీనా బాలుతో అంటూ ఉంటుంది. అది విని బాలు అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి నువ్వు నీ భర్త కాలర్ ఎవరు పట్టుకుంటే వాళ్ళ చెంప పగలగొడతావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని రోహిణి అయితే అవును, నా భర్త కాలర్ ఎవరు పట్టుకుంటే వాళ్ళ చెంప పగలగొడతాను అని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న బాలు అయితే మనోజ్ దగ్గరకు వెళ్ళి తన కాలర్ పట్టుకొని చెడామడా కొడుతూ సోఫాలోనికి తోసేస్తూ ఉంటాడు. అది చూసి రోహిణి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఏం చేయలేక అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇంతలో బాలు అయితే వాళ్ళ తమ్ముడి దగ్గర మీనా వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, రే నువ్వు కూడా వెళ్ళి ఇప్పుడు తన కాలర్ పట్టుకొని తనకి రెండు కొట్టురా అని చెప్పి అంటూ ఉంటాడు. అది చూసి రోహిణి అయితే ఏంటి తనకి అంత సపోర్ట్ చేస్తున్నాడు ఈ బాలు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, రే ఏం చేస్తున్నావురా నువ్వు, మనోజ్ని ఎందుకు అలా చేస్తున్నావు, అయినా సరే నీకు ముందు నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నీ పైన, అప్పుడే కానీ నీకు బుద్ధి రాదు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. అది చూసి రోహిణి కూడా నిజమే ఏంటి ఈయన ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనేసరికి మీనా షాక్ అవుతుంది. Thanks for watching friends, please subscribe.